హాయ్ అండి. మటన్ అంటే ఇష్టపడని వాళ్ళని కూడా ఈ మటన్ కర్రీ తినిపించారంటే వాళ్ళు ఇష్టంగా తినగలుగుతారు. అసలు మటన్కి ఫ్యాన్స్ అయిపోతారన్నమాట. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి నాలుగు యాలకులు, దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఎనిమిది నుండి పది వరకు లవంగాలు, ఒక మూడు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల మిరియాలు, ఎనిమిది నుండి పది వరకు ఎండుమిర్చి, ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు, అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇంట్లో ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే అవైనా కొన్ని వేసుకోండి, లేదంటే నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేస్తున్నాను. మీరు ఈ కొబ్బరి ప్లేస్లో గసగసాలను కూడా వాడచ్చు. కొన్ని నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద కుక్కర్ పెడుతున్నానండి నేను, ఎందుకంటే వన్ కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి పెద్ద కుక్కర్ పెడుతున్నాను. మీరు మందపాటి గిన్నెలోనైనా చేసుకోవచ్చు. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసి, అలాగే మూడు పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, అవి కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్ల వరకు వేసి ఉల్లిపాయలు మంచి కలర్ వారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా మంచిగా నూనెలో వేయించిన తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసేయండి. చూడండి, మొత్తం బాగా మగ్గిపోవాలన్నమాట. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు బ్యాటర్ని కూడా అందులో వేసుకొని ఇందులోని పచ్చిదనం అంతా పోయి ఆయిల్ పైకి ఇలా రిలీజ్ అయ్యేదాకా మంచిగా నూనెలో ఫ్రై చేయండి. అప్పుడే మసాలా ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. తర్వాత శుభ్రం చేసి వార్చి పెట్టేసుకున్న కేజీ మటన్ని ఇందులో వేసేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగ్గట్టుగా ఐటమ్స్ అన్నీ తగ్గించి వేసుకోండి. ఇంతకన్నా ఎక్కువ వేసుకుంటే ఇంకాస్త పెంచి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఆ గ్రేవీ బ్యాటర్ అంతా ముక్కలకు బాగా పట్టాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మగ్గించండి నూనెలో. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ అలా పైకి రిలీజ్ అయ్యేదాకా మటన్ని ఆ గ్రేవీ బ్యాటర్లోనే బాగా నూనెలో మగ్గించాలి. తర్వాత మటన్ మునిగే వరకు నీళ్లు పోసి ముదురుగా ఉంటే నాలుగు ఐదు విజిల్స్ పెట్టండి, కాస్త లేతగా ఉంటే రెండు నుండి మూడు విజిల్స్ అయినా పెట్టుకోండి. తర్వాత మూత తీసి ఎసరు అంతా ఎగ్గిన తర్వాత గుప్పెడు కొత్తిమీర వేసి డిష్ అవుట్ చేయండి. సూపర్గా ఉడికిపోతుందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.